చిరుధాన్యాలతో కూడిన పోషకాహారం తీసుకుంటే ఆరోగ్యంగా జీవించవచ్చని వివరిస్తూ పోషణ్ పక్వాడ వేడుకలు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఐసిడిఎస్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు పోషకాహారంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఏడాది పోషణ వేడుకల్లో చిరుధాన్యాల ప్రాధాన్యత వివరిస్తూ పోషణ్ భీ పడాయి భీ ప్లకార్డులు ప్రదర్శిస్తూ అవగాహన కల్పిస్తున్నారు. చిరుధాన్యాలు, కూరగాయలు, పండ్లు, గుడ్లతో పోషణ్ పక్వాడాలు అందిస్తున్న పోషకాలను వివరిస్తూ ఏర్పాటు చేసిన చిరుధాన్యాల ప్రదర్శన ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఐసిడిఎస్ అధికారులు వనజ, ఫర్జా, రాధా దూరదర్శన్తో మాట్లాడారు.
పోషణ్ పక్వాడా యాక్టివిటీ స్టార్ట్ అయ్యాయి ninth to twenty third March వరకు ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రామ్. ఇక్కడ వచ్చేసి వీక్ వైజ్ త్రీ థీమ్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి పోషన్ బి పడాయి బి, దాని మీద ప- అందరూ బెనిఫిషరీస్కి అవగాహన చేయడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి చిరుధాన్యాలు, అంటే చిరుధాన్యాలు ఎలా యూజ్ చేయాలి బెనిఫిషరీస్కి చెప్పడం, ప్రెగ్నెంట్ కానీ లాక్టేటింగ్ మదర్స్ కానివ్వండి. సో ఈ యాక్టివిటీస్ని ప్రమోట్ చేయడానికి ఈ పోషణ్ పక్వాడాలో ఆ, మనం ఆ, చెప్తున్నాము బెనిఫిషరీస్ అందరికీ కూడా.
అయితే మార్చి తొమ్మిది నుండి ఇరవై మూడు వరకు పోషణ పక్షంలో భాగంగా మా ఐసిడిఎస్ ఆదిలాబాద్ అర్బన్ ద్వారా ఆ, ఈ ప్రోగ్రామ్స్ అన్ని జరపబడుతున్నవి. ఈరోజు ఈ సుందరయ్య నగర్ అంగన్వాడీ కేంద్రంలో తల్లులకు ఈ పోషకాహారం పైన అవగాహన కలిగించడము, మరియు చిరుధాన్యాల పైన అవగాహన కలిగించడము, ఆ, మళ్ళీ పో ప్రీ స్కూల్ పైన కూడా ఒక ప్రతిజ్ఞ చేయించడం జరిగింది.
ప్రతి ఊర్లో కానీ ప్రతి వాడలో కానీ ఎవరు కూడా పోషకాహార లోపంతో బాధపడద్దు.
సుందరయ్య నగర్ అంగన్వాడీ టీచర్లు ఇక్కడ బాగా చెప్తారు మేడం. పిల్లలకి కానీ టైం టు టైం ఫుడ్ ఎలా అంటే పేరెంట్స్కి కూడా పిల్లలకి ఏ విధంగా మనకు పోషకాలు అందించాలి అనేది టీచర్ బాగా చెప్తుంది.